నెల్లూరు కలెక్టరేట్ ముట్టడికి అంగన్వాడీలు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఏబీఎం కాంపౌండ్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ చేయనున్నారు. దీంతో అంగన్వాడీలను ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకుంటున్నారు. అయినా పోలీస్ ఆంక్షలను ఉల్లంఘిస్తూ ఏబీఎం కాంపౌండ్కు అంగన్వాడీ కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. మరోవైపు ధర్నాకు అనుమతి లేదని ఇప్పటికే అంగన్వాడీలకు పోలీసులు నోటీసులు ఇచ్చారు.
వాళ్ళు పదమూడు వేల ఆరు వందల యాభై ఇచ్చారు, పద్నాలుగు వేల ఆరు వందల యాభై ఇవ్వాలి కదా. వాళ్ళ వాళ్ళకన్నా వెయ్యి పెంచుతాను అన్నప్పుడు సరే ఓకే.
నెల్లూరు కలెక్టరేట్ ముట్టడికి అంగన్వాడీలు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఏబీఎం కాంపౌండ్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ చేయనున్నారు. దీంతో అంగన్వాడీలను ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకుంటున్నారు. అయినా పోలీస్ ఆంక్షలని ఉల్లంఘిస్తూ ఏబీఎం కాంపౌండ్కు అంగన్వాడీ కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. మరోవైపు ధర్నాకు అనుమతి లేదని ఇప్పటికే అంగన్వాడీలకు పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నరేష్ లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. నరేష్, చెప్పండి, నెల్లూరు కలెక్టరేట్ ముట్టడికి అంగన్వాడీలు అయితే పిలుపునిచ్చారు, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
రైట్ యామిని, ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగస్తులు చేపడుతున్నటువంటి ర్యాలీలు, నిరసనలు దద్దరిల్లిపోతుందని చెప్పుకోవచ్చు. గత ఇరవై మూడు రోజుల నుంచి కూడా అంగన్వాడీ ఉద్యోగస్తులు రోడ్డెక్కారు. తమ న్యాయపరమైనటువంటి డిమాండ్లు నెరవేర్చాలంటూ కూడా అంగన్వాడీ ఉద్యోగస్తులు చేపడుతున్నటువంటి నిరసన ర్యాలీలు ఒకవైపు దద్దరిల్లిపోతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఏబిఎం కాంపౌండ్ నుంచి అంగన్వాడీ ఉద్యోగస్తులంతా కూడా కలెక్టరేట్కి బయలుదేరారు. ఒకసారి మనం విజువల్స్ లో చూద్దాం. ఈ యొక్క విజువల్స్ లో అంగన్వాడీ ఉద్యోగస్తులంతా కూడా ఈరోజు ఒక మహా ధర్నా ర్యాలీని అయితే చేపట్టారు. అంగన్వాడీకి సంబంధించినటువంటి న్యాయపరమైనటువంటి డిమాండ్లు నెరవేర్చాలంటూ కూడా గత ఇరవై మూడు రోజుల నుంచి కూడా తాము ధర్నాలు, నిరసనలు, ఏదైతే మంత్రులు, ఎమ్మెల్యేల ముట్టడి కార్యక్రమాలు కూడా చేపట్టారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించట్లేదంటూ కూడా ఈరోజు వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. చెప్పండి అమ్మా, ఈరోజు ఏంటి మీ డిమాండ్ చెప్పండి.
ఇరవై మూడు రోజుల నుంచి ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను అమలు చేయమని అడుగుతా ఉన్నాము. పదకొండు డిమాండ్లను మేము ఆయన ముందు పెట్టాము. కానీ తూతూ మంత్రంగా మినిస్టర్లను పంపించి చర్చలు జరిపి మొత్తం విఫలం చేస్తా ఉన్నాడు. ఆయన మాత్రం ప్యాలెస్ దాటి రావడం లేదు.
ఈరోజు మేమేం చెప్తున్నామంటే ఇరవై మూడు రోజుల నుంచి మేము వీధుల పాలయ్యి ఉన్నాము. మీరు తలుపులు పగలగొట్టినా, సెంటర్లో తాళాలు పగలగొట్టినా కూడా మేము ఓర్చుకొని ఉన్నాము. కానీ మీరు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చకుండా ఐదో తేదీ లోపల సెంటర్లకు పోకపోతే మిమ్మల్ని అందరినీ ఊస్టింగ్ ఇస్తాము, ఉద్యోగాలను తీసేస్తాము అని చెప్తా ఉన్నారు. మాది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. ఈయన ఐదు సంవత్సరాలు ఉండే ఆయన మమ్మల్ని ఆయన ఊస్టింగ్ చేసేది. మేమే ఆయనకు అల్టిమేటం ఇస్తున్నాము. నాలుగో తేదీ లోపల శనివారం సాయంత్రం లోపల వేతనాలు పెంచుతూ గ్రాట్యుటీ అమలు చేస్తారని జీవోని వెంటనే విడుదల చేయాలా. అప్పుడు మాత్రమే మేము సెంటర్లకు వెళ్తాము. నెల కాదు రెండేళ్ళైనా కూడాను మేము ఈ ఆందోళన పోరాటం శాంతియుతంగా నిర్వహిస్తామని చెప్పి.
ఐదో తేదీకి సంబంధించినటువంటి ఒక డేట్ డెడ్ లైన్ ఇచ్చింది గవర్నమెంట్. ఈ లోపల మీరు కానీ విధుల్లోకి వెళ్ళకపోతే మెమోస్ జారీ చేస్తూ ఉంటుంది. మీరేమంటారు దీని మీద?
అసలు ఈయన ఎవరండి ఉద్యోగాల నుంచి తీయడానికి? ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. రాష్ట్రంలో లక్ష ముప్పై వేల మంది ఉన్నాము. నెల్లూరు జిల్లాలో ఐదు వేల ఆరు వందల కుటుంబాలు ఉన్నాయి. మరి వీళ్ళందరూ కూడాను ఉద్యోగాలను తీసేస్తాడా? చంద్రబాబు నాయుడు గారిని అడగండి, అంగన్వాడీల సత్తా ఏందో తెలుస్తుంది. ఆయన ఏదో పిల్లకాకి మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నాడు తప్పితే ఒక ముఖ్యమంత్రి ఒక హోదా కలిగిన వాళ్ళు మాట్లాడుతున్నట్టుగా మాట్లాడటం లేదు. అంగన్వాడీలతో ఎవరూ పెట్టుకోవద్దు. ఇప్పుడు కూడా ఆయన పంతానికి పోకుండా అంగన్వాడీలు కోరేటటువంటి న్యాయమైన డిమాండ్స్ ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము.
మనతో పాటు మరికొంతమంది ఉద్యోగస్తులు కూడా ఉన్నారు, అంగన్వాడీ ఉద్యోగస్తులు. మీరు చెప్పండి, ఎలాంటి కార్యాచరణకు సిద్ధమయ్యారు మీరు కానీ ఈరోజు ప్రభుత్వం సానుకూలించకపోతే?
సార్, మేము ప్రభుత్వాన్ని రెండే రెండు అడుగుతున్నాం సార్, గ్రాడ్యుటీ అమలు చేయండి, కనీస వేతనం ఇవ్వమని. కానీ ఆ జగన్మోహన్ రెడ్డికి మేము చెప్పేది వినపడడం లేదంట, కనపడడం లేదు అని ఈరోజు మంత్రులు చెప్తున్నారు. ఇంత ఇరవై మూడు రోజుల నుంచి సమ్మె జరుగుతుంటే ముఖ్యమంత్రి తెలియడం లేదంటే ఆయన ఏ పరిస్థితిలో ఉన్నాడు, ఎలా ఉన్నాడో మాకు అర్థం కావట్లేదు సార్. ఈ రోజు సమ్మెలో భాగంగా కలెక్టర్ ఆఫీస్ గారికి వెళ్ళి ఆడ అర్జీ ఇవ్వాలని కూడా మేము ఈ రోజు ర్యాలీలో బయలుదేరాం. కానీ ఎక్కడ కూడా వీళ్ళ తాటాక చొప్పుళ్ళకి భయపడే ప్రసక్తి అయితే లేదు. మా సమ్మె మేము కొనసాగిస్తూనే ఉంటాం. మా న్యాయమైన డిమాండ్స్ మాకు నెరవేరే నెరవేరే వరకు కూడా మేము పోరాటాన్ని సాగిస్తూనే ఉంటాం సార్.
ఇది మొత్తానికి గత ఇరవై మూడు రోజుల నుంచి తమ న్యాయపరమైనటువంటి డిమాండ్లు నెరవేర్చాలంటూ అంగన్వాడీ ఉద్యోగస్తులు ఒక నిరసన ధర్నాకైతే దిగారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వెంటనే వాళ్ళ యొక్క జీతపత్యాలు ఉండొచ్చు, వాళ్ళకి రావాల్సినటువంటి పూర్తి అన్ని కూడా తమకు గవర్నమెంట్ సానుకూలంగా స్పందించేంత వరకు కూడా తమ ఆరాటం పోరాటం ఆగదని చెప్పి అంగన్వాడీ ఉద్యోగస్తులు చెప్తున్నారు. మరి కాసేపట్లో వీళ్ళు ఏబిఎం కాంపౌండ్ నుంచి బయలుదేరినటువంటి ర్యాలీ కలెక్టరేట్ ముట్టడి వరకు కూడా ఇదే స్థాయిలో వెళ్తున్నట్టుగా అంగన్వాడీ ఉద్యోగస్తులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే అంగన్వాడీ ఉద్యోగస్తుల నిరసనపై తాజా అప్డేట్స్ కెమెరా పర్సన్ సునీల్తో నరేష్, ఓ టు.